Kumbha Rashi వారికి డిసెంబర్ పద్నాలుగు ఆదివారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు రేపటి రోజున జరగబోతున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో కొన్ని ఊహించినటువంటి ఫోన్ కాల్స్, అలాగే ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయండి. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. నిజంగా అండి, ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. అంత నమ్మకమైనటువంటి వారనమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణం చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి. అంత నమ్మకమైనటువంటి గురువు గారండి గురూజీ లక్ష్మణ్ గారు. చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఫోన్ ద్వారానే చెప్తారు. గురువు గారిని దగ్గర నుండి మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదనమాట. తప్పకుండా మీకు సమస్యలు ఉంటే కాంటాక్ట్ అవ్వండి. పూజలు కానీ పరిహార రూపంలో కానీ సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా రేపటి రోజున ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా నీతి నిజాయితీగా ఉంటారండి. అంటే నిజంగా వీరు చేసినటువంటి పనులు, అలాగే వీరి యొక్క తెలివితేటలు నిజంగా ఎవరినైనా కానీ తెలుసుకోవాలనుకుంటే కనుక ఆశ్చర్యపోవాల్సిందనమాట. మరి ఈ రోజుల్లో కూడా ఇలాంటి వారు ఉన్నారంటే వెనుకటి రోజుల్లో వీరు ఇలా ఉండడం జరిగేది. వెనకటి రోజుల్లో ఏంటంటే ఒక మనిషి ప్రేమించిన ఒక మనిషిని నమ్ముకున్న ఒక మాట మీద ఏదైనా ఒక మాట ఇచ్చినా కానీ వెనకటి రోజుల్లో నిలబడేవారు. కానీ ఈ రోజుల్లో ఏంటంటే కనుక ఇలాంటివన్నీ కూడా చాలా కరువైపోయాయండి. అంటే వెనకటి రోజుల్లో అలా ఉండేది, ఇప్పుడు ఇలా ఇప్పుడు ఇలా లేదు అనేటువంటి ఒక భావన స్పష్టంగా కనిపిస్తుందన్నమాట. ఎక్కడో వేళ్ళ మీద నూటికో కోటికో ఒకవేళ మనం ఇప్పుడు మనం చూడవలసి వచ్చినటువంటి పరిస్థితి అనమాట. అయితే ఏంటంటే ఈ రాశివారు ఎప్పుడు కూడా ఒకే మైండ్ సెట్తో ఉంటారండి. ఏదైనా మాట ఇచ్చినా కానీ, సహాయం చేయాలనుకున్నా కానీ, ఎవరికైనా కానీ ఆదరణ చూపించాలన్నా కానీ ఇటువంటివన్నీ కూడా వీరిలో ముందే ఉంటారండి, ముందే ఉంటారనమాట. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఎలాంటి సందేహం లేకుండా ప్రతి ఒక్కటి కూడా మంచి బంగారం లాంటి మనసు కలిగినటువంటి వారు అని చెప్పి పేరు తెచ్చుకున్నటువంటి గొప్ప వ్యక్తులు. అలాగే ఈ యొక్క రూపం విషయానికి వస్తే కనుక బంగారంలా చక్కగా ఉంటారండి.
వీరిని చాలా ఆకర్షణీయమైనటువంటి రూపలావణ్యం కూడా కలిగేటువంటి వారిని పైకి కొంచెం గంభీరంగా ఉన్నప్పటికీ కూడా మనసు వెన్నపూస లాంటిది. వీరికి ఏంటంటే ఏదైతే చేయాలని చెప్పి మనసు అనిపిస్తుందో అది వెంటనే చేసేస్తారు. అంతా మంచా చెడా ఇవేమి కూడా ఆలోచించకుండా కొన్నిసార్లు వీరు తీసుకున్నటువంటి ఫాస్ట్ నిర్ణయాల వల్ల వీరికి కొన్ని జీవితాల మీద అంటే వీరికి అర్థం కానటువంటి సిచ్యువేషన్స్ ఉన్నా కూడా వీరు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. అలాగే ఈ రోజున వీరికి ఏంటంటే కనుక వీరు తీసుకునేటువంటి ఫాస్ట్ డెసిషన్స్ ఏవైతే ఉంటాయో వాటి వల్ల ఏంటంటే అవతల వ్యక్తులకు కూడా ఊహించని విధంగా దెబ్బపడేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అవతల వ్యక్తులకు కూడా వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కొంచెం ప్రభావితం అయితే చూపించబోతున్నాయి అనమాట. ఇక అలాగే వీరు సెలక్షన్ అనేది చాలా అద్భుతంగా కూడా అవతల వారికి ఉండబోతుందన్నమాట. ఈ విధంగా నలుగురు చెప్పుకునే విధంగా కూడా ఉంటుంది. ఇంకా క్లాత్స్ విషయంలో అంటే బట్టల విషయంలో కూడా వీరి సెలక్షన్ అనేది చాలా ఉంటుందండి. ఏదైనా కావచ్చు, అద్భుతంగా సెలెక్ట్ చేస్తారు. వీరి యొక్క జీవితంలో ప్రవేశించడానికి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి వీరి జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అనేది కాబోతున్నారనమాట. కాబట్టి వీరిని పొందడానికి ఖచ్చితంగా వీరి అదృష్టం అనేది చెప్పుకోవచ్చండి. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో ఊహించినటువంటి ఫోన్ కాల్ కూడా రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఆ కొత్త వ్యక్తి ఎంటర్ అయ్యి మీ జీవితంలో వారి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఎంతో కాలంగా అంటే లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి బంధమైన కావచ్చు. ఈ జీవితంలో మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి మీ యొక్క నూతన ప్రవేశం అనేది మీ జీవితాన్ని మార్చబోతుందన్నమాట. అలాగే ఈ రోజున మీకు తప్పకుండా మధ్యాహ్నం ఒకటి ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల పదహైదు నిమిషాల లోపు మీరు ఏదైతే కానీ ఒక స్తంభించిపోయేటువంటి వార్త అనేది మీ చెవిన పడుతుంది. ఒక ఫోన్ కాల్ ద్వారా, లేదంటే ఎస్ ఎస్ అక్షరం ఉంటుంది కదండి, వారితో తెలియనటువంటి వ్యక్తి ద్వారా మీకు ఒక తెలియనటువంటి రహస్యం మీ చెవిన పడడం కానీ, దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మిమ్మల్ని కొంత ఆశ్చర్యానికి గురి చేయడం కానీ జరుగుతుందన్నమాట. మీ జీవితంలో ఏంటంటే ఏ ఒక్క శక్తులు కానీ ఏవి కూడా మనుషులు కానీ మిమ్మల్ని ఏవి కూడా ఏ బంధాలు విడదీయలేరనమాట. అంటే మీరు కుటుంబానికి ప్రాధాన్యతను ఎక్కువగా ఇస్తారు కాబట్టి ఇటువంటి సందేహాలు కాకుండా చెప్పుకోవచ్చు. మీలో ఉన్నటువంటి నీతి నిజాయితీ, మీ యొక్క ప్రేమ అనేది ఎదుటి వ్యక్తులు అలాగే కుటుంబంలో కానీ లేదంటే మీ యొక్క బంధువర్గంలో కావచ్చు, స్నేహితులు కావచ్చు, అందరూ కూడా అర్థం చేసుకుంటారు. మీకున్నటువంటి ప్రేమ అలాగే మీకున్నటువంటి ఆప్యాయత అన్నీ కూడా అర్థం చేసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే మీరు ఎక్కడ కూడా ఎవరిని కూడా పొరపాటును కూడా విడిచిపెట్టారండి. అలాగే కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటుందంటే కనుక మీ యొక్క ఈ రాశి వారి యొక్క కుటుంబ వ్యవస్థ చాలా దిట్టంగా అద్భుతమైనటువంటి వీరికి ఉన్నటువంటి ప్రేమపరమైనటువంటి వాక్యాలతో అందరూ కూడా ఎక్కడ గొడవలు పడకుండా అద్భుతంగా కలిసిమెలిసి ఉంటారనమాట. ఇక వీరి జీవితం కూడా చాలా కుటుంబ జీవితం అనేది చాలా అద్భుతంగా కూడా ఉంటుందండి. అలాగే ఈ రోజున ఈ రాశి వారికి ఏంటంటే కనుక ఇద్దరు వ్యక్తులు అనేది కొంత అంటే మీరు అది చెడుకా మంచికా అనేది తెలియదు కానీ ఎక్కువగా వారి యొక్క ప్రభావం అనేది మీ జీవితంలో కలగబోతుందన్నమాట. మీరు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో కావచ్చు, లేదంటే బయట కావచ్చు, ఎక్కడైనా కానీ ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది మీకు కొంత మంచి లాభం అనేది రెండు దిశలుగా కూడా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే కొంత అప్రమత్తంగా ఉండండి. నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తుల ద్వారా కొంత వారి యొక్క ద్వారా మీ జీవితంలో నూతనపరమైనటువంటి పరిచయాలు కూడా మీకు కొత్త కొంత అంటే ఆ ఆనందాన్ని ఇస్తే మరి కొంత ఏంటంటే మిమ్మల్ని సందిగ్ధంలో పడి పడివేసేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున ఏంటంటే కనుక ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు చాలా రకాల డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి ప్రాముఖ్యతనైతే కలిగి ఉంటారనమాట, పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఒక పలకనటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున మీతో పలకబోయేటువంటి అంటే గతంలో మీతో మాట్లాడినటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు మీతో మరలా పలకరిస్తారండి. వారు అలా పలకరి పలకరించడం వలన చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమను బయటపెట్టడం కానీ ఇటువంటివన్నీ జరుగుతాయన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల వారి మనసులో ఉన్నటువంటి ప్రేమను అలాగే వారి మనసులో ఉన్నటువంటి ప్రతి మాటను కూడా మీతో చెప్పుకుంటారు. తద్వారా ఏంటంటే మీ మనసు చాలా నూతనకరమైనటువంటి ఉత్తేజంతో కూడా నిండిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. దీనివల్ల మీకు తెలియనటువంటి ఒక ఆనందం అనేది కూడా కలుగుతుందని, శ్రమతో కూడినటువంటి ఫలితాలన్నీ కూడా ఈరోజు లాభం చేకూరుతాయి. సహచరుల యొక్క సహకారం తగ్గుతుంది. బుద్ధిబలంతో చాలా కీలకమైనటువంటి సమస్యలను కూడా ఈరోజు పరిష్కరించబోతున్నారు. కొత్త కొత్త అవకాశాలు కూడా ఈరోజు మీకు లభిస్తాయి. ప్రయాణాలు ఫలప్రదంగా ఉంటాయన్నమాట. ఈ రోజున మీకు గణపతి ఆరాధన, శివారాధన చాలా ముఖ్యం. చాలా ఎక్కువగా శాంతిని ఇస్తుంది. రాజయోగం సూచిస్తుంది. అదృష్టం అనేది పూర్తిగా ఈ రోజు మీ వైపు రాబోతుంది. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో మంచి గొప్ప గణనీయమైనటువంటి లాభం, మీ కృషికి గౌరవం తెచ్చేలా ఉంటుందన్నమాట. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మరింత ఎక్కువగా అనుసరించి జాగ్రత్తగా పాటించండి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. భవిష్యత్తు కోసం కొత్త కొత్త ప్రణాళికలు వేయడానికి కూడా ఇదొక మంచి సమయం అని కూడా తెలుసుకోండి. కాబట్టి విష్ణు సహస్రనామం చదవడం అనేది ఈ రోజున మీకు ఎక్కువగా మేలు చేస్తుందన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా ముఖ్యం. సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించడం వలన సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క స్తోత్రాలను వినడం కానీ పఠించడం వల్ల చాలా మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగంలో మీరు అనుకున్నటువంటి నిర్ణయాలు కూడా వెలువడతాయండి. తోటి వారితో సౌమ్యంగా ఈరోజు కనుక మీరు మాట్లాడినట్లయితే మీకు మా చాలా ఎక్కువగా మేలు జరుగుతుంది. అలాగే వ్యాపారంలో కొత్త కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయన్నమాట. ఇంకా మనోబలంతో ఏ పని చేసినా కూడా ఫలితం అనేది మీకు అద్భుతంగా పొందడానికి సిద్ధంగా ఉండండి. అలాగే పూర్వపుణ్యం అనేది ఎక్కువగా మీకు ఫలించబోతుంది. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడబోతుంది. ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు కూడా మీకు లభిస్తున్నాయన్నమాట. వ్యాపారంలో జాగ్రత్తగా ఉంటే కనుక అన్ని విషయాలు కూడా ఈరోజు లాభాల బాట పడతారండి. సౌమ్యమైనటువంటి మాటలు కూడా మీకు మరింత ఎక్కువగా సహకారం తెచ్చిపెట్టేలా ఉంటాయన్నమాట. అలాగే ఈ రోజున మీరు సూర్య నమస్కారాలు చేసుకోవడం చాలా ముఖ్యం. ఈశ్వర ధ్యానం చేయడం వల్ల కూడా ఎక్కువగా మీకు శక్తి బలం ఎక్కువగా నిండిపోతుందన్నమాట. ఈ రోజున ఈ రాశి వారికి ప్రేమ జీవితం అలాగే వివాహ జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ప్రేమికులకు కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఈ రోజు చెప్పుకోవచ్చు. అలాగే వివాహానికి సంబంధించినటువంటి జీవిత భాగస్వామితో ఉన్నటువంటి చిన్నపాటి పొరపాట్లు కూడా లేదా ఏదైనా సమస్యలు కానీ గొడవలు కానీ ఇటువంటివన్నీ కూడా సమస్య పోయే సమసిపోయేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఏదైతే మీరు చాలా రోజుల నుండి మీ జీవిత భాగస్వామితో కావచ్చు, లేదంటే ప్రేమికుడు ప్రేమికురాలతో కావచ్చు, ఇలా మీకు కొంతవారికి సంబంధించినటువంటి కేటాయించలేకపోతున్నారని చెప్పేసి మీ ఇద్దరి మధ్య విభేదాలు రావడం ఇటువంటి కారణాల వలన చాలా రోజుల తర్వాత మీరు కలుసుకోవడం ఇటువంటివన్నీ కూడా ఈ రోజున స అంటే పోతాయన్నమాట. వారితో మీరు చక్కగా ఈరోజు ఒక కొత్త అనుబంధాన్ని పెంచుకోబోతున్నారనమాట. ఏదైనా సరే అండి, రేపటి రోజున మీకు కలిసి వచ్చే సంఖ్య ఐదు మరియు తొమ్మిది, కలిసి వచ్చే రంగు వచ్చేసి గులాబీ మరియు లేత ఆకుపచ్చ రంగు అండి. మీ జీవితానికి అద్భుతంగా నూతన ఉత్తేజాన్ని అందించడంలో బాగా ఉపయోగపడుతుంది. తూర్పు దిక్కు ప్రయాణం, ఉత్తర దిక్కు ప్రయాణం శ్రేయస్కరం. ఆర్థికపరమైనటువంటి చాలా రకాల లాభాలు పొందబోతున్నారు. చాలా అనుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయి మీ జీవితంలో. ఇప్పటి వరకు ఎదుర్కోలేనటువంటి కొన్ని సమస్యలు ఈ రోజున మీకు సవాలుగా తీసుకొని ఎదుర్కోబోతున్నారు. అందులో మీరు మంచి విజయాన్ని కూడా సాధించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా మీ జీవితంలో ఆచితూచి ఒకదాని తర్వాత ఒకటి మీరు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈరోజు చాలా గణనీయమైనటువంటి లాభాలను పొందేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చేసి చూడండి. మీ జీవితంలో ఒక్కొక్కటిగా మీరు ఏదైతే సమస్య ఉందో, ఏదైతే మీరు అంటే మీకు మీకు మీరుగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కాకుండా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు చెప్పి ఏదైనా కానీ నిర్ణయం తీసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఈరోజు మీ నిర్ణయాన్ని కూడా మీరు సఫలీకృతం అవుతాయన్నమాట. చూశారు కదండి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.